మూడు వందల చదరపడుగుల టిడ్కో గృహాలని ఉచితంగా అందజేస్తానని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పార్వతీపురంలో నిర్మిస్తున్న ఏడు వందల అరవై ఎనిమిది గృహాలు కూడా పూర్తిగా రిజిస్ట్రేషన్తో కలిపి ప్రతి అక్కా చెల్లెమ్మకి పన్నెండు లక్షల రూపాయల ఆస్తిని ఉచితంగా అందజేసే ఒక మంచి కార్యక్రమం. రాష్ట్రంలో నాకు తెలిసి పూర్తి లేఅవుట్లో ఈ యొక్క ఉచితంగా ఇచ్చింది అక్కడ చిత్తూరు జిల్లాలో పుంగనూరు అయితే రెండోది పార్వతీపురం. మరి ఇక్కడ ఏ లబ్ధిదారుడు కూడా ఒక రూపాయి కూడా చెల్లించకుండా రిజిస్ట్రేషన్తో కలిపి ఈ యొక్క బ్లాక్ ఒక్కొక్కటి రిజిస్ట్రేషన్ జరగాలి అంటే సుమారుగా యాభై వేల రూపాయలు రిజిస్ట్రేషన్ ఖర్చు, అలాగే పద్దెనిమిది గజాల అన్డివైడెడ్ షేరు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లోనే ఆరు లక్షల యాభై ఐదు వేల రూపాయలు మనం రిజిస్టర్డ్ వాల్యూ రాస్తున్నాం. అలాగే ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయలు చొప్పున వెరసి ఒక్కొక్క గృహం పన్నెండు లక్షల రూపాయల ఆస్తిని మరి అక్కా చెల్లెమ్మలకి మరి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన బహుమతి కానుకగా ఇవ్వబోతున్నారు. మరి రాబోయే రోజుల్లో జగనన్న గారిని మరో ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండడానికి మరి అక్కా చెల్లెమ్మలందరూ కూడా దీవించమని ఈ సందర్భంగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.